Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఇంట్లోనే సింపుల్గా బేకరీ స్టైల్లో egg puff రెడీ చేశాను. చాలా సింపుల్ ప్రాసెస్లో చేశాను నేను. చూసారు కదా పొరలు పొరల కింద ఎలా వచ్చినాయో. ప్రాసెస్ అయితే చాలా సింపుల్, ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్లో మనకి egg puff అనేది రెడీ అయిపోద్ది. చూసారా పొరలు పొరల కింద భలే వచ్చినాయి కదా. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, చాలా సింపుల్. చూసారా ఎలాగొచ్చినాయో, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూసారా. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ప్రాసెస్ చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి, ఓకేనా. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా బాగున్నాయి, ఓకేనా. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, egg puff కోసం నేను ఒక కప్పు మైదాపిండి తీసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకున్నాను. దీన్ని కొంచెం కొంచెం వాటర్ వేసుకుని మనం మన చపాతీ పిండిలాగా కలుపుకుందాం, ఓకేనా. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని మనం చపాతీ పిండిలాగా కలుపుకోవచ్చు. ఎక్కువ వాటర్ ఒకేసారి వేసేయకూడదు. చూడండి, ఇలా పిండి కలిపేసిన తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు దీన్ని బాగా మద్దన చేయాలి. అప్పుడే మనకి క్రిస్పీగా వస్తాయి, పొ పొరలు పొరలుగా కూడా వస్తాయి. ఇంకో విషయం ఏంటంటే మనం నీళ్ళు వేయకుండానే ఫస్ట్ కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకుని కలుపుకోవాలి. నేను అది తీయడం వీడియో తీయడం మర్చిపోయాను. ఫస్ట్నే పిండిలో కొంచెం బటర్ కానీ ఆయిల్ కానీ వేసి కలిపేసుకొని అప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుని స్టఫింగ్ కోసం రెడీ చేసుకుందాం, ఓకేనా. బాగా చూసారు కదా, ఇలా సాఫ్ట్గా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు, ఓకేనా. దీన్ని పక్కన పెట్టుకుని మనం స్టఫింగ్ రెడీ చేసుకుందాం. చూడండి, స్టఫింగ్ కోసం నేను త్రీ ఎగ్స్ తీసుకున్నాను. ఇలా మధ్యలో కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, మీడి మీడియం సైజు రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి, ఓకేనా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకున్నాను, టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం ఇందులో. చూడండి, టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ నేను ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి, అలాగే ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. బాగా మగ్గిపోవాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గితే చాలు, ఓకేనా. మనకు ఆనియన్స్ ఇలా వేగితే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ వేసుకుందాము.
అలాగే ధనియాలు, జీలకర్ర పౌడర్ కూడా వేసుకుందాము. నేను అన్నీ కొంచెం కొంచెం వేస్తున్నాను, బాగా ఓవర్గా వేయట్లేదు. అలాగే కొంచెం కారం. ఇవన్నీ బాగా కలుపుకుందాము. చూడండి, మనకు స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆపేసుకుందాము. ఓకేనా, మనకు స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాము. స్టవ్ ఆపేసుకుని దీన్ని పక్కన పెడదాం. చూడండి, ఒక బౌల్లోకి ఒక స్పూన్ బటర్ కానీ లేదా ఒక స్పూన్ ఆయిల్ కానీ తీసుకుని అందులో ఒక స్పూన్ మైదా వేసి కలుపుకోండి. దీన్ని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలా. ఓకేనా, చూడండి ఆయిల్. ఓకేనా, ఇలా పల్చగా చేసుకోవాలి. మనకి ఎంత ప ఎంత వీలుగా ఉంటే అంత పల్చగా చేసుకుంటే మనకి బాగుంటుంది. చూడండి, ఇలా పల్చగా చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం ఆయిల్ అండ్ మైదా కలిపి పెట్టుకున్నాం కదా, ఇది మొత్తం పూరి అంతా స్ప్రెడ్ చేయాలి. ఎంత లైట్గా వేసుకుంటే సరిపోద్ది, మరీ ఓవర్గా అక్కర్లేదు. ఇది మొత్తం పూరి నిండా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోద్ది. చూడండి, ఇలా మొత్తం పూరి అంతా అప్లై చేసుకుని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇలాగే ఇంకో పూరి కూడా చేసుకుందాం. ఇలాగే ఇంకొక పూరి కూడా చేసుకుందాం. పల్స్గా చేసుకుని మనము సేమ్ ఉంది దానిలాగే దాని మీద అప్లై చేసుకుందాము. ఓకేనా, చూడండి ఈ పూరి కూడా రెడీ అయిపోయింది. ఈ పూరి మీద కూడా ఇది మొత్తం పూరి అంతా అప్లై చేసుకుందాం. మనం మొత్తం పూరి అంతా అప్లై చేసుకోవాలి. స్పూన్తో కన్నా ఏళ్ళతో అయితేనే బాగా వస్తుంది. చూడండి, ఇదంతా అప్లై చేసుకున్నాను. ఈ పూరి కూడా దీని మీద ఈక్వల్గా పెట్టేద్దాము. ఇలా ఒక్కొక్క పూరి చేసుకుని మనము ఈక్వల్గా అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టేసుకోవాలి. ఓకేనా, ఇలా మొత్తం ఉండలన్నీ పూరీలు చేసేసుకుని మనము అలాగే ఒక్కొక్క పూరి మీద ఈ బ్యాటర్ రాసేసి మనం ఒకదాని మీద ఒకటి అలాగే వేసేయాలి. ఓకేనా, ఇక్కడ సింపుల్గా చేసేసుకునేట్టు చెప్తాను మీకు. ఒకసారి పూరీలన్నీ ఒకేసారి చేసేసుకోండి, అప్పుడు ఇదన్ ఇది అప్లై చేయండి సరిపోద్ది. ఎందుకంటే ఒక్కొక్క పూరి చేసుకుని అప్లై చేసుకుంటే అది పెద్ద ప్రాసెస్ లాగా ఉంటుంది. పూరీలన్నీ ఒకేసారి చేసేసుకుని ఒకేసారి ఇది అప్లై చేసుకుంటే మనకి సరిపోద్ది. ఓకేనా, చూడండి పూరీలన్నీ ఒకేసారి చేసేసుకున్నాను. అంటే రెండు పూరీలు చేశాను. అది లాంగ్ ప్రాసెస్ లాగా ఉంది, ఒకటి చేయడం రాయడం ఒకటి చేయడం రాయడం అన్నట్టు. అలా కాకుండా పూరీలన్నీ ఒకేసారి రాసేసుకుని ఒక్కొక్క దానికి ఇది అప్లై చేసుకుంటే ఇంకా త్వరగా అయిపోద్ది కదా. ఇప్పుడు ఒక్కొక్క దానికి అప్లై చేసేసుకుని లైన్గా పెట్టేసుకుందాం. ఓకేనా, చూడండి, పూరీలన్నీ నేను ఇలా పెట్టేసుకున్నాను ఒకదాని మీద ఒకటి. ఇప్పుడు మనం బాగా పలుసుగా కాకుండా కొంచెం లావుగా ఇలా ఒత్తుకుందాము. చూడండి, ఇలా లావుగా చేసుకుంటే చాలు. ఇప్పుడు మనం నాలుగు వైపులా తీసేసుకుందాము. ఇలా నాలుగు వైపులా మనం కట్ చేసేసుకుందాం, బాక్స్ టైప్లో వచ్చేలాగా. మనకు బాక్స్ టైప్లో రావాలి కదా. చూడండి, ఇలాగా మనం పీసెస్ కింద కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇప్పుడు ముందుగా చేసుకున్నాం కదా మనం స్టఫింగ్. చూడండి, ఇలాగ మనం ముందుగా స్టఫింగ్ చేసుకున్నాం కదా, అవి ఒక్కొక్క దాంట్లో మధ్యలో పెట్టేయచ్చు. కరెక్ట్గా మనం తీసుకున్నట్లుగా కరెక్ట్గా సరిపోతుందో లేదో చూసి పెట్టుకోండి. ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ పెట్టుకోవచ్చు. ఓకేనా? నాకు ఇంకా ఉంది, కొంచెం కొంచెం అలా పెట్టేస్తాను. చాలా సింపుల్గా మనం బేకరీలో కొనక్కర్ లేకుండా పిల్లలు అడిగితే ఇంటికి ఈజీగా ఇంట్లోనే చేసి పెట్టచ్చు. చూసారా, నాది ఇది అయిపోయింది, ఇది కూడా అయిపోయింది, కరెక్ట్గా సరిపోయింది. చూసారు కదా. ఇప్పుడు మనం మధ్యలో ఎగ్స్ పెట్టేయచ్చు. ఓకే, ఇలా ఎగ్స్ పెట్టేయచ్చు. ఒక పొర తీసుకుని మనం ఇలా ఫస్ట్ ఫస్ట్ ఒక పొర తీసుకుని పెట్టేసుకుని తర్వాత మిగతాదంతా మనం ఇలా కవర్ చేసి వస్తే చూసారా, egg puff రెడీ. మిగతా అన్నీ కూడా ఇలా చేసుకున్నాం, ఇలా రెడీ చేసి పెట్టుకుందామే. చూసారా ఎంత బాగా వచ్చిందో. మిగతావన్నీ మొత్తం ఇలా రెడీ చేసి పెట్టుకుందాం. ఓకేనా? ఇంకొకటి చూపిస్తాను. ఫస్ట్ ఒక పొర ఇలా పెట్టుకోండి, రాకపోయినా తీయండి ఫస్ట్. ఓకే, ఇలా పెట్టుకుని తర్వాత మిగతా అన్నీ ఇలా పెట్టేయాలి. ఇలా గట్టిగా అనిసి పెట్టుకుంటే మనకి చూసారా రెడీ. ఇవన్నీ చేసేసుకుని చూపిస్తాను. ఓకేనా? మొత్తం ఇవన్నీ అలా చేసేసుకుందాం. చూడండి, మనకి ఎగ్ పప్పులు అయితే రెడీ చేసుకున్నాము. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకుని వీటిని ఫ్రై చేయడానికి ఆయిల్ అయితే వేడెక్కించుకుందాం. ఓకేనా? చూడండి, మనకి ఆయిల్ వేడెక్కింది కదా. ఇప్పుడు నెమ్మదిగా ఒకటొకటి వేసుకుందాము.
రెండేసి రెండేసి వేపుకుంటున్నాను. ఇంకొకటి వేసాను. స్లోగా రెండు వైపులా బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, చాలా సింపుల్గా అయిపోయింది. చింప రెడీ చేసి చూడండి, మనకి బాగా వేగిపోయినాయి కదా ఎగ్ పప్పులు, భలే వచ్చినాయరా. తీసేసుకుందాం ఇప్పుడు. అబ్బా, ఫస్ట్ టైం చేసినప్పుడు కరెక్ట్గా వస్తే భలే హ్యాపీగా ఉంటుంది కదా. ఎక్కడైనా తేడా కొడితేనే బాగోదు, కానీ ఇవి మాత్రం భలే వచ్చినాయి అబ్బా. నాకైతే ఫుల్ హ్యాపీ. నేను చేసిన ఫస్ట్ వంటకం ఇది. I mean first time చేయడం ఇది. ఫస్ట్ టైం చేసినా సరే భలే వచ్చినాయి. చూసారా, చాలా బాగా వచ్చినాయి. ఇవి కూడా జాగ్రత్తగా వేసేసుకుందాము. ఇవి కూడా వేపేసుకుందాము. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఓకేనా, ఇవి కూడా బాగా వేపేసుకుందాం. చూడండి, ఇవి కూడా బాగా వేగిపోయి వీటిని కూడా బాగా తీసేసుకుందాము. చాలా బాగా వేగాయి కదా, చాలా బాగా వచ్చాయి కూడా. పొరలు పొరలుగా భలే వచ్చినాయి. చూడండి, ఫైనల్లీ మనకి egg puff అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరే కూడా ట్రై చేసేయండి. చాలా ఈజీ ప్రాసెస్లో బేకరీ స్టైల్లో నేను egg puff అనేది రెడీ చేశాను. చూసారు కదా ఎంత సింపుల్గా చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.